Pawan Kalyan సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే ఇంతమందికి భయమేస్తుందా? సోషల్ మీడియాలో అందరూ ఒక్కటై నెగిటివ్ చేస్తున్నారా? ఓజీ రికార్డులు చూస్తుంటే భయమేస్తుందా? పవన్ మేనియాతో వణికిపోతున్నారా? ఒక్క సినిమాపై ఎందుకింత నెగిటివ్ డ్యూటీ చేస్తున్నారు? ఇదేం పద్ధతి? పవన్ విజయాన్ని ఆపాలని కుట్రలు జరుగుతున్నాయా? ఇవన్నీ కేవలం అనుమానాలు కాదు, కళ్ల ముందే కనిపిస్తున్న నిజాలు. పవన్ కళ్యాణ్ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే కొందరికి నిద్ర పట్టకపోవడం చూస్తున్నాం. సోషల్ మీడియాలో జట్టు కట్టి ఒకటై నెగిటివ్ ప్రాపగండా చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ చూసి ఒక్క మాట గుర్తొస్తుంది, భయం ఉంది కాబట్టే ఇలాంటి నెగిటివ్ టాక్ మొదలైంది అంటున్నారు అభిమానులు. రికార్డులు బద్దలవుతూ పవన్ మేనియా మళ్లీ ఎగిసిపడుతుందని అనుకోగానే కొందరు వణికిపోతున్నారనేది వాళ్ళ వాదన. ఇంత పెద్ద స్టార్ సినిమా అంటే నెగిటివ్ రావడం సహజం, కానీ ఆ విజయాన్ని అడ్డుకోవడానికి కావాలనే నెగిటివ్ వాతావరణం సృష్టించడం చిన్న చూపే. కానీ పెయిడ్ ట్వీట్లు, కొన్ని యూట్యూబ్ రివ్యూలు, కొన్ని ఫేక్ ట్రెండ్లు ఇవన్నీ కలిపి ఒకే దిశగా సాగుతున్న ప్రాపగండా ఇది ఏ అభిమానికి అయినా కోపం తెప్పించే అంశం. ఒక్క సినిమాపై ఈ స్థాయి నెగిటివ్ క్యాంపెయిన్ ఉంది అంటే దీని వెనుక కుట్ర ఉందని అర్థమైపోతుంది అంటున్నారు ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ సినిమాలు బ్లాక్ బస్టర్ అయితే కలెక్షన్లు, స్టార్ ఇమేజ్, పొలిటికల్ ప్రభావం అన్నీ ఒకేసారి ఎగిసిపడతాయి. అదే భయంతో కొందరు మానసికంగా వణికిపోతున్నారేమో అనిపిస్తుంది. పైగా ఓజీ ట్రైలర్, టీజర్ చూస్తే ఆ స్థాయి రికార్డ్స్ ఖాయమైపోయింది. ఫ్యాన్స్ భావోద్వేగాలతో ఆడుకోవడం, కుట్రలుగా విజయాన్ని అడ్డుకోవడం, కావాలని పైరసీ ప్రమోట్ చేయడం ఇవన్నీ కుట్రలో భాగాలే. పవన్ కళ్యాణ్ మేనియా ఫ్యాన్స్ రక్తంలో ఉంది, దాన్ని ఎవరూ ఆపలేరు. ఒక్కసారి సినిమా హిట్ అయ్యి బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపితే ఈ నెగిటివ్ ప్రచారం చేసిన వాళ్లే పారిపోవాలి అని వార్నింగ్ ఇస్తున్నారు అభిమానులు.